ఇప్పుడు కుమార గణనాథాంబ ఏ నమః అన్నారు కదా, కుమారస్వామికి గణపతికి తల్లి అంబ అని చెప్పారు. ఆ తల్లి సంతానమైనటువంటి వీళ్ళిద్దరి గురించి మనము ఈరోజు తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి వినాయక చవితికి గణపతి పుట్టుక, గణపతి యొక్క శక్తి అన్నీ మనకి తెలుసు. కానీ కుమారస్వామి గురించి మనకి బాగా తెలియదు. అలా పిల్లలతో ఉన్నటువంటి తల్లిని ధ్యానించటం ఎంతో శుభకరము, ఎంతో ఆనందము. ఎందుకంటే పిల్లలతో ఉన్న తల్లి ఆనంద పారవశ్యంలో ఉంటుంది. ఆ పిల్లలు ఆనందంగా ఉంటారు. ఆ పారవస్యంతో ఉన్నటువంటి ఆ పార భర్తతో కూడా కూడి కుటుంబ సమేతంగా ఉన్నటువంటి శివ కుటుంబాన్ని మనం చూసి ఆ దర్శనం చేసుకుని నమస్కారం చేసుకుని ఆ మనసులో వాళ్ళని పెట్టుకుంటే సర్వశుభాలు కలుగుతాయి. ఆ ఆనందము ఇంత అంత కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే మరి నలుగురు సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు. ఎవరు ఒక్కళ్ళని ఆరాధిస్తేనే సర్వము ఇవ్వగలిగేటువంటి వాళ్ళు. అటువంటిది పిల్లలతో కుటుంబంతో కూడుకున్నటువంటి ఆ అమ్మని మనము చూసిన, ధ్యానించిన, తలచిన ఎంతో మనకి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు పిల్లలతో ఉన్నప్పుడు, ఇప్పుడు ఇంట్లో కూర్చుని ఉన్నారనుకోండి, ఎవరన్నా వాకిట్లోకి వస్తే గబగబా పిల్లలు వెళ్ళి వాళ్ళకి సమాధానం చెప్పటం కానీ, వాళ్ళు ఏదన్నా అడిగితే ఆ పని చేయటం కానీ చేస్తారు. అంటే వాళ్ళు చేయగలిగే పని వాళ్ళ అమ్మా నాన్నల దాకా కూడా వెళ్ళనివ్వరు. పిల్లల ముందు ఉంటారనమాట, ఏదే దేనికైనా చేయటానికి కానీ లేకపోతే చెప్పటానికి కానీ. అలా ఈ కుటుంబంతో ఉన్నటువంటి వాళ్ళని మనము చూసి మనసారా ధ్యానిస్తే అమ్మ అయ్యేదాకా కూడా అక్కర్లేదు, ఆ పిల్లలే ముందు ముందుకొచ్చి మన కోరికలు మన అవసరాలు తీరుస్తారు అని కూడా చెప్తున్నారు. అలా తల్లిదండ్రుల స్వభావం బిడ్డల్లో ఉంటుంది గనక ఆ తల్లిదండ్రులు బిడ్డల్ని సమానంగా, ఆప్యాయంగా, ఆర్ద్రంగా, ప్రేమగా చూసేటువంటి తత్వం వాళ్ళిద్దరికీ ఉంది. వాళ్ళిద్దరి తత్వము వాళ్ళ బిడ్డలకు కూడా ఉంది. అయితే బిడ్డల్లో కుమారస్వామికి ఆరు ముఖాలు ఉన్నాయి.
గణపతికి ఏనుగు ముఖం ఉంది. మరి ఈ ఆరు ముఖాలు ఎందుకయ్యా నీకు అంటే కుమారస్వామిని ఐదు పంచభూతాలకి ఒకటి అమ్మ ముఖము అన్నాడట. అట్లా ఆ ఇద్దరి తేజస్సు కుమారస్వామి జననం. ఈశ్వరుని పుత్రుడు ఆ ఈశ్వరుని పుత్రుడు కుమారస్వామి అయితే అమ్మ హ్రదంగా మారింది. అట్లా ఈ ఈ ఈశ్వరుని ఈశ్వరుణ్ణి తారకాసుర సంహారం కోసం ఈశ్వరుడు తారకాసురుడు ఏం చేశాడు? తపస్సు చేసి బ్రహ్మ బ్రహ్మని మెప్పించి వరం కోరాడు. నేను మరణించకూడదు అని వరం కోరాడు. వరం మరణించకూడదు అంటే అది అయ్యే పని కాదు, ఎవరైనా పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు, ఎలా మరణించకూడదో కోరుకోమంటే అప్పుడు శివుడు ధ్యానముద్రలో ఉన్నాడు. ఆయన భార్య దక్ష ప్రజాపతి కూతురు అక్కడ ఆ యజ్ఞానికి వెళ్ళి అక్కడ ఆవిడ ఇదైపోయింది, యోగాగ్నిలో భస్మం అయిపోయింది. ఇప్పుడు భార్య లేదు శివుడికి, ఆయన యోగంలో ఉన్నాడు. అందుకని ఆయన పుత్రునితో నాకు మరణం కావాలి అని ఆయన పుత్రునితో మరణం కావాలి అని కోరుకుని ఇంకేమన్నాడంటే ఏడు రోజుల పుత్రుడితో నాకు మరణం సంభవించాలి అనుకున్నాడట. ఎందుకంటే ఆయనకి పుత్రుడు పుట్టేది లేదు, ఒకవేళ పుడితే ఏడు రోజుల్లో ఏడు రోజుల పిల్లడు నన్నేమి చేస్తాడు అని ధైర్యంతో అలా అడిగాడనమాట. అడిగితే అప్పుడు సరే అని బ్రహ్మ వరం ఇచ్చాడు. వరం ఇస్తే అప్పుడు ఏమైందంటే ఆయన యోగ ధ్యానమూర్తిగా కూర్చున్నాడు కదా, ఆయనకి తర్వాత పార్వతీదేవి తపస్సు చేసి ఆయన్ని మెప్పించి పార్వతీదేవి శివుణ్ణి పరిణయమాడింది. అట్లా పరిణయమై ఆడిన తర్వాత ఈ శివుడు పార్వతులకి సంతానం కలగాలి అని దేవతలందరూ నిర్ణయించుకుని మన్మధుణ్ణి పంపించారు. మన్మధుణ్ణి పంపిస్తే ఎవరు ఎవరిని చంపటానికి అంటే తారకాసురుణ్ణి చంపటానికి.
ఈ తారకాసురుడు ఎవరు అంటే బ్రహ్మకుమారుడు మరీచి. అతనికి కశ్యపుడు అనేటువంటి కుమారుడు ఉన్నాడు. అతనికి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యల్లో అదితికి ఇంద్రాది దేవతలు జన్మించారు. అందుకని వాళ్ళని ఆదిత్యులు అంటారు. వారంతా స్వర్గ స్వర్గలోకంలో ఉంటారు దేవతలు. కశ్యపుని మరో భార్య దితి. ఆమె బిడ్డలు దైత్యులు లేక రాక్షసులు అంటారు. రాక్షసులు జన్మించారు. వీరంతా దుష్ట ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళు దేవతల్ని ద్వేషిస్తూ ఉంటారు ఎప్పుడు. ఈ దితి కుమారులో వజ్రాంగుడు అనేవాడు ఉన్నాడు. అతనికి భార్య వరాంగి అనే భార్య ఉంది. అతనికి ఈ వజ్రాంగుడికి తారకాసురుడు జన్మించాడనమాట. ఆ కుమారులో మరో రాక్షసుడు, దితి కుమారుల్లో మరో రాక్షసుడు సురసను పెళ్ళాడాడు. ఆమెను మాయ అని కూడా అంటారు. వారి సంతానమే సూరపద్ముడు, సింహముఖుడు, అజాముఖి అనే రాక్షసులు వీళ్ళందరూ. తారకుడు పుట్టినప్పుడు అతను భవిష్యత్తులో లోకకంటకుడు అవుతాడని ముందుగానే సూచనలు ఎన్నో వచ్చినాయి. భయంకర ఉత్పాతాలు వచ్చినాయి. పరమాత్మ జన్మించినప్పుడు ఎన్నో శుభశకునాలు వచ్చినాయి అని చెప్తారు. అలాగే ఇక్కడ రాక్షసుడు పుట్టబోయే ముందు దుశ్శకునాలన్నీ వచ్చినాయి అన్నమాట. భూమి యావత్తు వణికిపోయిందట, తుఫాను వచ్చిందంట, సముద్రాలు అల్లకల్లోలమైనవి, పర్వతాలు కూడా గజగజ వణికిపోయినాయి. ఈ మృగాలు ఈ ధాటికి మరి ఆ భయంకరమైనటువంటి ధ్వనుల్ని చేస్తూ పారిపోతున్నాయి. ఈ ఎటు పారిపోవాలో కూడా వాటికి తెలియట్లా. ఈ దుశ్శకునాల్ని చూసి మంచి వాళ్ళందరూ కూడా భయపడిపోయారు. ఏ రాక్షసుడు పుడుతున్నాడో మనల్ని బాధ పెడతానికి అని దుఃఖంలో మునిగిపోయారు. అప్పుడు తారకుడు సూరపద్ముడు పుట్టారు. పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, చాలా బలవంతులు. తారకుడు శోణితపురంలో రాక్షసులకి చక్రవర్తి అయ్యాడు. సూరపద్ముడేమో వీరమహేంద్రంలో రాక్షసరాజు అయ్యాడు. మరి నేను మరణించవలసి వస్తే అని ఇప్పుడు ఈ నేనేమి మరణించడం సులభం కాదు, నేను బ్రహ్మని తపస్సు చేసి బ్రహ్మని వరం అడుగుతానని చెప్పి ఇప్పుడు ఆ తారకుడు బ్రహ్మని వరం అడిగాడు. ఆ బ్రహ్మ వరం ఇచ్చాడు. అలా అప్పుడు వీరవిహారం చేస్తున్నాడు. వీరవిహారం చేస్తుంటే ఆ స్వర్గంలో దేవతలందరినీ ఇది చేస్తుంటే, నువ్వు అలా చెయ్యవద్దు, నీకు దేవతల్ని వదిలిపెట్టేసేయి, నువ్వు అట్లా దేవతల్ని ఇబ్బంది పెట్టకు, ఈ ఈ దేవతల నగరం వదిలేసి వెళ్ళిపో అని చెప్తాడు.
ఎవరో చెప్పింది.
బ్రహ్మే మళ్ళీ వచ్చి ఆ తారకాసురుడితో, నువ్వు ఇలా దేవతల్ని ఇబ్బంది పెట్టడం ధర్మం కాదు, ఈ దేవలోకాన్ని వదిలి వెళ్ళిపో అంటాడు.
ఆ మాట చెప్పింది.
అయితే సరేలేమని వదిలి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ దేవలోకం వదిలేసినా అన్ని లోకాలు కూడా గజగజలాడిస్తున్నాడు కదా. మరి అప్పుడు కార్తికేయుడు జననం అవ్వాలి, అటువంటి గొప్ప బలశాలి పుట్టాలి. అప్పుడు శివుడు పార్వతిని చూసే విధంగా ఆమె తపస్సుకి భక్తికి మెచ్చి ఆయన ప్రసన్నుడు అవ్వాలి అనే లక్ష్యం పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరి కుమారుడు పుట్టాలి, తారకాసురుణ్ణి సంహరించాలి. అలా ప్రసన్నుడయ్యే విధంగా చేశారు. అప్పుడు ఏమైందంటే మన్మధుడు వచ్చి ఆయన మీద బాణాలు వేశాడు. ఆ బాణాలకి ఆయన కన్ను తెరిచాడు. ఆ కళ్ళు తెరిచేసరికి ఆ కోపాగ్నికి, ఆ తపోభంగానికి ఆయనకి కోపం వచ్చి ఆ అగ్ని నేత్రంతో ఆయన్ని భస్మం చేయటము, తర్వాత ఆ భార్య రతీదేవి అమ్మవారిని ప్రార్థించటము, అమ్మవారు మళ్ళీ అనుగ్రహించటము, అప్పుడు మళ్ళీ ఆమెకే కనపడేటట్లుగా తతిమ్మ వాళ్ళందరికీ కనపడనట్లుగా వరం ఇచ్చాడు, ఇచ్చింది తల్లి. అది ఆ రకంగా ఆవిడ అనుగ్రహం పొందింది. ఇప్పుడు ఆయన్ని ఆ మన్మథ బాణాలకి ఆ శివుడికి స్ఖలనమైంది. అప్పుడు అలా నువ్వు అప్పటికే వీళ్ళందరూ కూడా ఆ బా ఆయన విహరి పార్వతీ పరమేశ్వరులు విహరించే సమయంలో దేవతలు ఏకాంతాన్ని భగ్నం చేశారు. అప్పుడు పరమేశ్వరుని తేజం భూమి మీద పడింది. దాన్ని ఎవరు హరించారు, అది ఏమైంది, దేవతలందరూ ఇక్కడే ఉన్నారు కదా, దానికోసం వెతకండి అని కోరారు. అప్పుడు విష్ణువు సభలోని దేవతలందరినీ చూసి, ఈ పార్వతి మాటలు మీరందరూ విన్నారు కదా, అయితే ఆ శివతేజం ఎవరు తీసుకున్నారో, ఎక్కడికి వెళ్ళిందో, ఎలా ఎక్కడ ఉన్నదో వెళ్ళి దాన్ని ఈ సభకు తీసుకురమ్మని పంపించాడు. లేకపోతే దండన విధిస్తాను అన్నాడు. అట్లా పలికితే బ్రహ్మ, శివుడు, యముడు, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, ఏకాదశ రుద్రులు, కామదేవుడు, తర్వాత సర్వదేవతలు కూడా అందరూ వెళ్ళి చూసి వచ్చారు. ఎవ్వరూ మేము ఎరగము అని ప్రమాణాలు చేశారు. అది చూచి విష్ణువు ఏం చేశాడంటే, త్రిలోకవాసులు కర్మలకి సాక్షిభూతులైనటువంటి పంచభూతాలను, ధర్మ, సూర్య, చంద్ర, అగ్ని, వాయువు, భూమి, జలము, సంధ్య, రాత్రి, దివసాలని, అంటే ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉండేవే కదా. ఇవన్నీ కూడా కర్మకి సాక్షులు. ఏ కర్మ చేసినా ఎవ్వరూ చూడకుండా చేశాము అనుకునేటువంటి వాళ్ళకి ఇది ఈ విధంగా మనం తెలుసుకోవాలి. ఆకాశం ఉంది, భూమి ఉంది, పంచభూతాలు ఉన్నాయి, రాత్రి, సంధ్యలు, పగలు ఇవన్నీ కూడా కర్మ సాక్షులే. అందుకని మీకు తెలియకుండా ఉండదు, మీకు తెలుస్తుంది. మీరు ఆ తేజస్సుని ఏం చేశారు, ఏం ఎవ ఏమైందో మీకు తప్పక తెలిసి ఉంటుంది. మీరు తప్పకుండా మాకు చెప్పమని అడిగాడు. అడిగితే ధర్ముడు అన్నాడు, శివవీర్యం భూమి మీద పడింది, అంతవరకు నేను చూశాను, నాకు అంతవరకే తెలుసు అని ఆయన చెప్పాడు. అయితే శివవీర్యం భూమి మీద పడింది, నన్ను నేను భరించలేకపోయాను. భూదేవి అందనమాట, నేను అబలని, నన్ను క్షమించండి, నేను భరించలేక నేను అగ్నిలో ఆ తేజస్సుని విడిచాను అంది. అప్పుడు ఆ అగ్నిదేవుడు ఏమన్నాడంటే, నేను కూడా ఆ తేజస్సు మీద బలహీనుణ్ణి అయిపోయాను, ఆ తేజస్సును నేను భరించలేకపోయాను, రెల్లు దుబ్బల్లో విడిచాను అని అన్నాడు. అట్లా వాయువు ఇట్లా అన్నాడు, సువర్ణముఖి నదీ తీరంలో ఆ తేజం నుండి ఆ అక్కడికి ఆ చివరికి ఆ తేజము ఆ నది దగ్గరికి చేరిందనమాట. అప్పుడు సువర్ణముఖి నదీ తీరంలో ఆ తేజస్సు నుండి ఒక అందమైన బాలుడు పుట్టాడు. సూర్యుడు వెంటనే సాయంకాల సమయంలో పుట్టి ఏడుస్తున్నటువంటి ఆ బాలుణ్ణి నేను కూడా చూచాను అని చెప్పాడు. అయితే సాయం వేళ నాకు మరి అస్తమానం తప్పదు కదా, నేను అస్తమించాను కదా, అందుచేత నేను వెళ్ళిపోయాను, ఆ పైన నాకు తెలియదు అని సూర్యుడు అన్నాడు. అప్పుడు చంద్రుడు వస్తాడు కదా, సూర్యుడు వెళ్ళిపోయాక చంద్రుడు లేచి, మహాప్రభో, ఆ బాలుణ్ణి నేను చూస్తూ ఉండగానే అక్కడ కృత్తికా గణం అని పిలబడేటువంటి మునికన్యలు తీసుకుపోయి బదరికాశ్రమానికి చేర్చారు.
అని చెప్పాడు. ఆ జలదేవత లేచి ఆరు కృత్తికలు అంటే షట్కృత్తికలు అంటారు. ఆకలితో ఏడుస్తున్నటువంటి బాలుడికి చనుబాలిచ్చి పెంచారు అని చెప్పింది. సాయం ప్రాతః సంధ్యలు లేచి వాళ్ళ బాలునికి కార్తికేయుడు అని పేరు పెట్టారు. ఎందుకంటే ఈ కృత్తికలు వాళ్ళని పెంచారు గనక కార్తికేయుడు అని పేరు పెట్టి పెంచుతున్నారు అని చెప్పాడు. రాత్రి లేచి, అంటే రాత్రి పగలు ఉన్నాయి కదా, ఆ రాత్రి లేచి వాళ్ళు బాలుణ్ణి ప్రేమతో పెంచుతున్నారు. వాళ్ళు ఒక్క క్షణం కూడా బాలుణ్ణి వదిలి ఉండలేకపోతున్నారు, తల్లడిల్లిపోతున్నారు అని చెప్పింది రాత్రి. పగలు లేచి ఏం చెప్పిందంటే, కృత్తికలు ఆ పిల్లవానికి లోకంలోని ప్రశస్తమైనటువంటి పదార్థాల్ని తినిపిస్తూ పెంచుతున్నారు అని చెప్పారు. ఈ రకంగా కార్తికేయుని జననం జరిగింది. కృత్తికలు పెంచటం వల్ల.
కార్తికేయుడు.